Hi friends, welcome back to my channel Lakshmi Vijayesh Vlogs. మరో కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజైతే ఇన్స్టెంట్గా చట్నీ పొడి తయారు చేయబోతున్నానండి. ఈ పొడి ఒకటి చేసి పెట్టుకున్నామంటే మార్నింగ్ మనం చట్నీ చేయవలసిన అవసరం ఉండదండి. లంచ్ బాక్సెస్లోకి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక ప్యాన్ పెట్టుకుని మనం పల్లీలు ఒక కప్పు పల్లీలు అయితే వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ అనేది ఏమీ వేయ అవసరం లేదండి, ఓన్లీ పల్లీలు డ్రైగా ఫ్రై చేసుకోవడమే. ఈ పల్లీలు అనేవి బాగా ఫ్రై అవ్వాలి, అలానే మరీ మాడిపోకూడదు. మనకి ఆ పల్లీలు మేంచి పొట్టు వచ్చేస్తుంది అంటే ఆ పల్లీలు ఫ్రై అయిపోయినట్టు. ఈ పల్లీలు ఫ్రై అయినాయి కదా, ఇవి తీసుకుని ఒక ప్లేట్లో వేసుకుని చల్లార్చుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 స్పూన్స్ మినపప్పు వేసుకుని ఫ్రై అయిన తర్వాత, మినపప్పు మనకి ఫ్లేవర్ అనేది వస్తుందండి, స్మెల్. అది ఫ్రై అయిన తర్వాత వేపుడు శనగపప్పు కూడా ఒక కప్పు తీసుకుని దాన్ని కూడా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసి తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి అండి, నేను ఒక 15 ఎండుమిర్చి వరకు తీసుకున్నాను. అలాగే ఎండు కొబ్బరి కూడా ఒక కొబ్బరిలో హాఫ్ తీసుకుని నేను కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే జీలకర్ర 1 స్పూన్, ఆవాలు 1 స్పూన్ వేసుకుని కరివేపాకు కూడా వేసుకుని, కరివేపాకు మనకి బాగా ఇలాగ డ్రైగా అయిపోవాలండి. అలాగే మనం దింపేసేటప్పుడు కొంచెం చింతపండు, ఒక 5-6 రెమ్మలు వెల్లుల్లి వేసుకుని ఇదంతా చల్లార్చుకుని, చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకుని కళ్ళుప్పు అనేది వేసుకుని మనం ఇలాగ పొడిలాగా పట్టేసుకోవాలండి. అంతేనండి. ఈ పొడి ఒక్కసారి చేసి పెట్టుకున్నామనుకో, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 1 మంత్ వరకు ఫ్రెష్గా మనం అదే రోజు చట్నీ చేసుకున్న ఫ్లేవర్ అయితే వస్తుంది. మనం ఆఫీస్కి వెళ్ళేటప్పుడు హడావిడిగా చేయలేము. అలాగే పిల్లల లంచ్ బాక్సెస్కి గట్టా మనము ఈ కర్రీస్ ఇవన్నీ వండి చట్నీ కూడా చేయాలంటే టైం సరిపోదు. ఇలా స్టోర్ చేసుకుని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఆ ఫ్రెష్నెస్ అనేది పోదు. అయితే ఇప్పుడు మనం ఇన్స్టెంట్గా చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనకి ఎంతైతే కావాలో అంత పొడి తీసుకుందాం. నేనైతే 3 స్పూన్స్ తీసుకుని వాటర్ వేసుకుని మనకి థిక్నెస్ ఎలా అయితే కావాలో అలా కలుపుకొని పెట్టుకుందాం. ఇదిగోండి, ఇక్కడ నేను చూపించినట్టు ఈ థిక్నెస్లో అయితే సరిపోతుంది. అలాగే పోపు దినుసులు మనం చట్నీ కావాలనుకున్నప్పుడు ఫ్రెష్గా పోపుని పట్టుకున్నాము అంటే అదే రోజు చేసిన చట్నీ ఫ్లేవర్ అయితే వస్తుందండి. మనం ముందే చట్నీలో పోపులు అనేది వేసేస్తే ఆ ఫ్లేవర్ అనేది రాదు. మనకి ఎప్పుడైతే చట్నీ కావాలో అప్పుడే మనం పోపు అనేది వేసుకుని ఇందులో కలుపుకుంటే సరిపోతుంది. మనం దోశ, ఇడ్లీ దేనికైనా సరే సూపర్గా ఉంటుందండి. ఇలా మీరు ఒక కంటైనర్లో పెట్టుకుని మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే 1 మంత్ వరకు మీరు చట్నీ చేయవలసిన అవసరం ఉండదు. ఎప్పుడు కావాల్సినా సరే మనకి అప్పటికప్పుడు చేసుకుని పెట్టుకోవచ్చు. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా అప్పటికప్పుడు మనకు చట్నీ చేయాలని చాలా టైం పడుతుంది. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఎప్పుడైనా అవసరపడినప్పుడు ఇది ఉపయోగించుకోవచ్చు. టైం ఉన్నప్పుడు మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు చూడని వాళ్ళు చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.